Hello everyone, so welcome to Vj studies. So ఇక్కడ మనకి ఏపీ మెగా డిఎస్సికి సంబంధించి సో వివిధ జిల్లాలలో ఏ ఏ సబ్జెక్టులు ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి వేకెన్సీస్ సబ్జెక్టు వారీగా జిల్లా వారీగా ఏ విధంగా ఉన్నాయనేది చూద్దాం. అండ్ అదేవిధంగా మున్సిపల్ స్కూల్స్కి సంబంధించిన అంశాలలో అక్కడ ఏ ఏ సబ్జెక్ట్ ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయనేది కూడా మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. సో కొత్తగా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క Vj studies WhatsApp channel గ్రూప్లో సో ప్రతిరోజు కూడా డైలీ కరెంట్ అఫైర్స్ అనేటివి అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో డిఎస్సి కానీ ఇతర కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ కాబట్టి సో ప్రతిరోజు అక్కడ కరెంట్ అఫైర్స్ డేటా అనేది మీకు అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో వీడియో కింద డిస్క్రిప్షన్లో మీకు వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అండ్ మన యొక్క Vj studies యాప్లో ప్రజెంట్ SGTకి సంబంధించి ఆన్లైన్ ఎగ్జామ్ బ్యాచ్ అయితే రన్ అవుతూ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Vj studies app download చేసుకోండి. ఒకసారి అక్కడ కోర్సులో మీకు నచ్చితేనే మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే, అండ్ బయాలజీకి సంబంధించి, సో బయాలజీకి సంబంధించి కూడా నేను తర్వాత చెప్తాను. సో ఫస్ట్ ఇంక మనం వీడియోలోకి అయితే ఎంటర్ అవుదాం. ముఖ్యంగా చూస్తే మనకి వేకెన్సీస్ ఇవన్నీ కూడా గవర్నమెంట్ జెడ్పీ అండ్ ఎంపీపీ స్కూల్స్కి సంబంధించి వివిధ జిల్లాల వారీగా వచ్చినటువంటి వేకెన్సీ సబ్జెక్టు వారీగా. సో ఫస్ట్ చూస్తే మనకి ఇక్కడ శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలో కంప్లీట్గా ఇక్కడ చూడండి, శ్రీకాకుళం నుంచి కర్నూలు డిస్టిక్ వరకు మనకి తెలుగు వేకెన్సీస్ ఏమేమి ఉన్నాయి. సో శ్రీకాకుళం జిల్లాలో 34 తెలుగు, విజయనగరంలో 12, విశాఖపట్నంలో 24, ఈస్ట్ గోదావరి 53, వెస్ట్ గోదావరి 35, కృష్ణా 35, గుంటూరు 35, ప్రకాశం 30, నెల్లూరు 37, చిత్తూరు 37, కడప 19, అనంతపూర్ 35, కర్నూలు 79 అయితే ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది. Next English language, sorry Hindi. So హిందీకి సంబంధించి చూసినట్లయితే శ్రీకాకుళం 11, విజయనగరం 14, విశాఖపట్నం 28, ఈస్ట్ గోదావరి 75, వెస్ట్ గోదావరి 45, కృష్ణా 23, గుంటూరు 54, ప్రకాశం 23, నెల్లూరు 17, చిత్తూరు 12, కడప 16, అనంతపూర్ 26, కర్నూలు 113 పోస్టులు అయితే ఇక్కడ హిందీ వేకెన్సీస్ అయితే చూపిస్తున్నారు. అండ్ ఇంగ్లీష్ సబ్జెక్టుకి సంబంధించి మనం చూసినట్లయితే శ్రీకాకుళం జిల్లాలో 64, విజయనగరం 19, విశాఖపట్నం 52, ఈస్ట్ గోదావరి 58, వెస్ట్ గోదావరి 77, కృష్ణా 88, గుంటూరు 61, ప్రకాశం 94, నెల్లూరు 83, చిత్తూరు 100, కడప 78, అనంతపూర్ 99, కర్నూలు 78. ఓకే, ఇది ఇంగ్లీష్ సబ్జెక్ట్ సంబంధించి. And mathematics, so maths school assistant సంబంధించి చూస్తే జిల్లాల వారీగా ఇక్కడ శ్రీకాకుళం 33, విజయనగరం 8, విశాఖపట్నం 57, ఈస్ట్ గోదావరి 61, వెస్ట్ గోదావరి 37, కృష్ణా 48, గుంటూరు 32, ప్రకాశం 92, నెల్లూరు 62, చిత్తూరు 29, కడప 41, అనంతపూర్ 40, కర్నూలు 90 పోస్టులు అయితే ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఫిజిక్స్కి సంబంధించి మనం చూసినట్లయితే ఇక్కడ జిల్లాల వారీగా ఫిజిక్స్కి సంబంధించి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి. ఫిజిక్స్ శ్రీకాకుళం 14, విజయనగరం 32, విశాఖపట్నం 36, ఈస్ట్ గోదావరి 68, వెస్ట్ గోదావరి 38, కృష్ణా 53, గుంటూరు 57, ప్రకాశం 24, నెల్లూరు 75, చిత్తూరు 28, కడప 34, అనంతపూర్ 62, కర్నూలు 66 పోస్టులు అయితే ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి ఇక్కడ బయాలజీకి సంబంధించి మన యొక్క Vj studies యాప్లో, సో Vj studies యాప్లో 6th class నుంచి 10th class వరకు కూడా చాప్టర్ వైజ్, సో చాప్టర్ వైజ్ కంప్లీట్గా న్యూ బుక్స్ ఏవైతే ఉన్నాయో సో వాటిని బేస్ చేసుకొని దాదాపుగా 1000 ప్రశ్నలతో కూడినటువంటి కంటెంట్ బిట్స్ ఏవైతే ఉందో బిట్ బ్యాంక్ అనేది మీకు పీడిఎఫ్ రూపంలో ఇక్కడ అప్డేట్ చేయడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బయాలజీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఖచ్చితంగా యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ మీకు కంటెంట్కి సంబంధించి కంప్లీట్ టాపిక్ వైజ్ బయాలజీకి సంబంధించి అప్ టు 10th class వరకు కూడా ప్రతి లెసన్కి ప్రాక్టీస్ బిట్స్తో కూడినట పీడిఎఫ్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. సో ఒకసారి యాప్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా ఇంటర్కి సంబంధించి, సో ఇంటర్కి సంబంధించి బాటనీ అండ్ జువాలజీకి సంబంధించినటువంటి సింగిల్ లైనర్ బిట్స్ అనేటివి త్వరలోనే మీకు అప్డేట్ చేయడం కూడా జరుగుతుంది. సో ఇక్కడ గమనించండి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి సో వెరీ ఇంపార్టెంట్. సో చాలామంది బయాలజీ కోసం వెయిట్ చేస్తున్నారు. సో ప్రతిసారి కొన్ని కొన్ని జిల్లాల్లో బయాలజీ పోస్టులు తక్కువగానే వస్తూ ఉన్నాయి. బట్ ఈసారి చాలా వరకు మంచి నెంబర్ అయితే కనిపిస్తుంది బయాలజీకి సంబంధించి చూస్తే. ఇక్కడ శ్రీకాకుళం 32, విజయనగరం 19, విశాఖపట్నం 52, east Godavari 95, west Godavari 58 and Krishna district highest biology Krishna district 140 పోస్టులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అండ్ గుంటూరు 82, తర్వాత ప్రకాశం 70, నెల్లూరు 62, చిత్తూరు 60, నెక్స్ట్ కడప 48, అనంతపూర్ 70, కర్నూలు 72 పోస్టులు అయితే ఉన్నాయి స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి. అండ్ సోషల్ స్టడీస్ చూస్తే శ్రీకాకుళం 66, నెక్స్ట్ విజయనగరం 58, విశాఖపట్నం 88, ఈస్ట్ గోదావరి 118, వెస్ట్ గోదావరి 97, కృష్ణా 130, గుంటూరు 102, ప్రకాశం 106, నెల్లూరు 102, చిత్తూరు 125, కడప 60, అనంతపురం 106, కర్నూలు 112. ఇవి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ సంబంధించి. Next school assistant physical education సంబంధించి పీఈటీకి సంబంధించి. సో ఇక్కడ శ్రీకాకుళంలో 81, విజయనగరంలో 62, విశాఖపట్నం 139, ఈస్ట్ గోదావరి 210 హైయెస్ట్ కనిపిస్తుంది east Godavari. And west Godavari 178 ఉన్నాయి, కృష్ణా 122, గుంటూరు 166, నెక్స్ట్ ప్రకాశం 72, Nellore 105, Chittoor 86, Kadapa 77, next Anantapur 143, Kurnool 206. So ఇక్కడ హైయెస్ట్ ఈ ఈస్ట్ గోదావరి తర్వాత కర్నూలు జిల్లాలో ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. నెక్స్ట్ ఎస్జిటికి సంబంధించి, సో ఎస్జిటికి సంబంధించి చాలామందికి ఆల్రెడీ క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో చాలామందికి ఐడియా ఉంటుంది. ఒకసారి మనం ఇక్కడ చూసిన ఈ ఎస్జిటికి సంబంధించి వేకెన్సీస్ జిల్లాల వారీగా ఏమేమి ఉన్నాయి ఇక్కడ చూడండి. SGT Srikakulam 72, Vizianagaram 146, next Visakhapatnam 149, east Godavari 258, west Godavari 160, Krishna 456 and Guntur 306, Prakasam 80, Nellore 72, next Chittoor 828, next Kadapa 240, Anantapur 80. So ఇవి ఎస్జిటికి సంబంధించిన వేకెన్సీస్. అంటే టోటల్గా ఇక్కడ మనకి 11,475 పోస్టులు అయితే చూపిస్తున్నారు. ఇవన్నీ కూడా మనకి జిల్లా పరిషత్ అండ్ మండల పరిషత్ పాఠశాలలకు సంబంధించి. నెక్స్ట్ మున్సిపల్ స్కూల్స్ సంబంధించి చూద్దాం ఒకసారి. నెక్స్ట్ ఇక్కడ మనకి చూడండి, మున్సిపల్ స్కూల్స్ సంబంధించి వేకెన్సీస్ అనేటివి ఏ విధంగా ఉన్నాయి ఇక్కడ చూస్తే మనకి మున్సిపల్ స్కూల్స్ సంబంధించి శ్రీకాకుళం జిల్లాలో, సో ఇక్కడ చూడండి తెలుగు 3, విజయనగరంలో 4, విశాఖపట్నంలో 10, ఈస్ట్ గోదావరిలో 29, వెస్ట్ గోదావరి 14, కృష్ణా 20, గుంటూరు 26, ప్రకాశం 12, నెల్లూరు 12, చిత్తూరు 12, కడప 14, అనంతపురం 10, కర్నూలు 11. నెక్స్ట్ హిందీ ఇక్కడ చూస్తే శ్రీకాకుళం, విజయనగరంలో ఒక్కొక్కటి ఉంది. నెక్స్ట్ విశాఖపట్నంలో 4, ఈస్ట్ గోదావరి 7, వెస్ట్ గోదావరి 3, కృష్ణా 9, గుంటూరు 6, ప్రకాశం 2, నెల్లూరు 3, చిత్తూరు 9, కడప 2, అనంతపూర్ 9, కర్నూలు 2. ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఇంగ్లీష్కి సంబంధించి ఈ విధంగా వేకెన్సీస్ అయితే అప్డేట్ చేయడం జరిగింది. And mathematics, physical science, biological science and social studies సంబంధించి, ఫిజికల్ ఎడ్యుకేషన్ సంబంధించి అండ్ ఎస్జిటీలు. సో ఎస్జిటీలకు సంబంధించి మున్సిపల్ స్కూల్స్లో ఈ విధంగా అయితే వేకెన్సీస్ కనిపిస్తున్నాయి. దాదాపుగా 1710 పోస్టులు అయితే ఇక్కడ అప్డేట్ చేయడం జరిగింది. ఇంకా మనకి ఈ టీజీటీలు, పీజీటీలకు సంబంధించి ఇంకా అప్డేట్ అయితే రాలేదు, జోన్ వారీగా ఎన్ని ఉన్నాయనేది. సో వచ్చిన వెంటనే దాన్ని కూడా మీకు ఖచ్చితంగా అప్డేట్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మనకి ఈరోజు ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి మన యొక్క వాట్సాప్ ఛానల్ గ్రూప్లో ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. సో అక్కడ మీకు కంప్లీట్ డిఎస్సి వరకు కూడా సో డైలీ కరెంట్ అఫైర్స్ అనేటివి అక్కడ అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో అది అందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది కరెంట్ అఫైర్స్ సంబంధించి. అండ్ అందులో జీకే కూడా అప్డేట్ చేయడం జరుగుతూ ఉంది. సో రెగ్యులర్గా ఆ యొక్క ఛానల్ని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Okay, so thank you.